Jharkhand ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్ ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జార్ఖండ్ గవర్నర్ సంతోష్ కుమార్ గాంగ్వార్ హేమంత్ తో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. రెండు వేల సంవత్సరం నవంబర్ పదిహేనున బీహార్ నుంచి జార్ఖండ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పద్నాలుగవ ముఖ్యమంత్రిగా హేమంత్ బాధ్యతలు స్వీకరించనున్నారు. సీఎం పదవిని సోరెన్ చేపట్టనుండటం ఇది నాలుగోసారి. నేటి ప్రమాణ స్వీకారోత్సవానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో పాటు ఇండియా కూటమి నేతలను హేమంత్ ఆహ్వానించారు. కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ సహా కూటమికి చెందిన నేతలు ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరవుతారని తెలుస్తోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఒక్క స్థానాలకు గాను యాభై ఆరు స్థానాలను జేఎంఎం కూటమి గెలుచుకుంది. వరుసగా రెండోసారి అధికారాన్ని సొంతం చేసుకుంది. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ ఇరవై నాలుగు స్థానాలు కైవసం చేసుకుంది. బర్హైత్ నియోజకవర్గం నుంచి హేమంత్ సోరెన్ ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఒక్క ఓట్లాధిక్యంలో గెలుపొందారు. నలభై మూడు స్థానాల్లో పోటీ చేసిన జేఎంఎం పార్టీ చరిత్రలోనే అత్యధికంగా ముప్పై నాలుగు సీట్లు గెలుచుకుంది. కూటమి భాగస్వాములైన కాంగ్రెస్ పదహారు, ఆర్జేడీ నాలుగు, సిపిఐ ఎంఎల్ రెండు సీట్లు గెలుచుకున్నాయి. కొత్త ప్రభుత్వంలో ఆర్జేడీకి మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. హేమంత్ సోరెన్ కేబినెట్ లో ఆయన భార్య కల్పనా సోరెన్ కి కూడా చోటు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనీ లాండరింగ్ కేసులో హేమంత్ జైలుకెళ్లిన తర్వాత పార్టీని ఆమె ముందుండి నడిపించి విజయ తీరాలకు చేర్చారు. తాజా ఎన్నికల్లో గాంధీ నియోజకవర్గం నుంచి పదిహేడు వేల ఓట్లతో కల్పన విజయం సాధించారు. భర్త జైలుకెళ్లినప్పుడు ముఖ్యమంత్రి రేసులో కూడా వచ్చారు.